వైసీపీ ప్రభుత్వం పెన్షనర్స్ నిరాశతో ఉన్నారని ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ అసోసియేషన్ అమరావతి ఏపీ ఎన్జీఓ మాజీ రాష్ట్ర అధ్యక్షులు జి పూర్ణచంద్రరావు, ఏపీ సచివాలయ సంఘం మాజీ అధ్యక్షులు పి గురవయ్య, ఏపీ ఎన్జీఓ మాజీ కార్యదర్శి జి విజండం చౌదరి పేర్కొన్నారు. ఉద్యోగులు, పెన్షనర్లకు ఒకటో తారీఖున జీతాలు పడలేని పరిస్థితి నెలకొందని ఏపీ ఎన్జీఓ మాజీ అధ్యక్షులు జి పూర్ణచంద్రరావు, ఏపీ సచివాలయ సంఘం మాజీ జిల్లా అధ్యక్షులు పి గురవయ్య, ఏపీ ఎన్జీఓ మాజీ కార్యదర్శి జి విజండం చౌదరి పేర్కొన్నారు. సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. పెన్షనర్స్ సమస్య పరిష్కరించడంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారన్నారు. పెన్షనర్స్ పై ప్రభుత్వ కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. అన్ని రకాల ఫిల్లింగ్ బకాయిలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని వారు పేర్కొన్నారు.
నేను ఆంధ్రప్రదేశ్ ఏపీఎన్జిఓ సంఘం యొక్క మాజీ కార్యదర్శి, మెడికల్ అండ్ హెల్త్ మాజీ ప్రెసిడెంట్ని. ఇప్పుడు ప్రధానంగా ఈవేళ జరుగుతున్నటువంటి యుద్ధం, నా దృష్టిలో ఇది యుద్ధం. ఎందుకంటే కొన్ని లక్షల మంది మన పూర్వీకులు ప్రాణత్యాగాలు చేసి తీసుకొచ్చిన స్వతంత్రం మనకి. ఈవేళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుని ప్రజాస్వామ్యంలో ఉన్నామంటే యుద్ధానికి మనకి కత్తులు కటార్లు కాదు, ప్రజాస్వామ్యం ఏమిచ్చింది? ఒక ఆయుధం ఇచ్చింది. ఏమిటి ఆయుధం? ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చింది. ఈవేళ ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించుకుని ఈవేళ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పింఛన్దారులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లే కాకుండా సామాన్య ప్రజలు ఈవేళ తూర్పుగోదావరి జిల్లా చేస్తే మరి డ్రైవర్ని మర్డర్ చేసి పార్సిల్ దగ్గర నుంచి, శిరోమండలం దగ్గర నుంచి ఉద్యోగులు, ఇప్పుడు సూర్యనారాయణ గారు మాట్లాడితే ఆయన్ని అరెస్ట్ చేయటం, అదేవిధంగా విజయవాడలో జరిగినటువంటి మహార్యాలీ, నాకు తెలిసి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి స్వతంత్ర పోరాటంలో కూడా అంత పెద్ద ర్యాలీ జరగలే. ఉద్యోగుల మూమెంట్లో it's historical moment. అంత పెద్ద ర్యాలీ చేస్తే వాళ్ళందరినీ ఏ రకంగా అణిచివేశాడు, సామాన్య ప్రజల్ని ఎట్లా అణిచివేశాడు. ఇవాళ కాకినాడలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ అణిచివేత, చాచివేత విధానాలకి, పోలీసు రాజ్యానికి మనం బదులు చెప్పాల్సి, యుద్ధంలో సమాధానం చెప్పాలి. ఎందుకంటున్నానంటే ప్రజాస్వామ్యం అనేది లేకపోతే జగన్ గారి ప్రభుత్వం వాళ్ళ అధికారంలోకి వచ్చేది కాదు. మరి అదే ప్రజాస్వామ్యాన్ని నువ్వు కాలరాసి, మరి మీకు తెలిసే ఉంటుంది, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎమర్జెన్సీ చూసాం మేము. ఎమర్జెన్సీలో కూడా దేశవ్యాప్తంగా ఎట్లుందో మాకు తెలియదు, కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి నిర్బంధాలు మనం చవిచూడలేం. అటువంటిది ఈవేళ ఒక ఆర్డరీ జగన్ పరిపాలనలో ఎన్ని నిర్బంధాలు, ఎన్ని అరాచకాలు, ఎన్ని పోలీస్ కేసులు, పోలీస్ నిర్బంధాలు, ఇవన్నిటికీ కూడా శ్రీశ్రీ గారు చెప్పాడు, సో ఏది పోరాటం చేస్తే భారీ సంఖ్యలో విముక్తి చెప్తా ఏమి ఉండదని చెప్పి. ఇప్పుడు ముఖ్యంగా మేము సిక్స్టీ ప్లస్లో సార్ ఎయిటీ, ఆయన సెవెంటీ, నేను సిక్స్టీ ఫైవ్, అంటే మా జీవితంలో ఎయిటీ పర్సెంట్ జీవితం అయిపోయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ జీవితం ఉంది. అయితే ఎందుకు చెప్తానంటే ఇప్పుడైనా మేము ధైర్యంగా ముందుకు వచ్చి భవిష్యత్ తరాల కోసం పోరాడకపోతే మన పూర్వీకులు పోరాటం చేసిన పరిస్థితి ఇవాళ మనం అనుభవిస్తున్నాం. ఇవాళ ఉద్యోగాలు లేవు, నియామకాలు లేవు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి మూలంగా సాఫ్ట్వేర్ లక్షల్లో ఉద్యోగాలు జీతాలు తీసుకుని ఉద్యోగాలు చేస్తుంటే వాలంటీర్లు అని ఐదు వేల జీతాలకు పెట్టి ఇది దుర్మార్గం కాదా? ఇవాళ మన పిల్లల భవిష్యత్తు ఏంటి? దానికి సమాధానం ఒకే ఒకటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్దారులు, కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, సామాన్య ప్రజానీకాన్ని, యువతని నేను ఒకటే కోరుతున్నా, మీ భవిష్యత్తు కావాలంటే కనుక ఈ అరాచక పాలనకి చరమగీతం పాడాలి. మీ ఓటు అనే ఆయుధాన్ని మరి ఆయుధంగా చేసుకుని దాంతో ఈ జగన్ పరిపాలన ఖండించి ఈ యొక్క నరకాసుర, రావణాసుర అటువంటి వదం లాంటి వధం చేసి ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి, తద్వారా మంచి పరిపాలన తీసుకురావాలి అని నేను స్పష్టంగా చెప్తున్నా.
ఈ ఎలక్షన్స్లో మా పార్ట్ ఏమిటి అనేది మీకు డౌట్ రావచ్చు.
మీ పేరు మీ పేరు సార్?
నా పేరు గురువయ్య, నేను ఫార్మర్ సెక్రటరియట్ ఎంప్లాయీస్ ప్రెసిడెంట్గా చేశాను. చాలా కాలం ఆర్గనైజేషన్లో పనిచేశాను. పోతే మేము ఫస్ట్ మీకు చెప్పేదంటే all are either employees or pensioners, we are paid by the public.
ఆయన.
Publics వాళ్ళు ఇచ్చే ట్యాక్స్ల ద్వారా మేము శాలరీస్ తీసుకుంటున్నాం. ఇవన్నీ మేము చేసేటప్పుడు ఏంటంటే సమాజంలో మేము కూడా భాగమైనప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, ఏ రకంగా ఉంది. ఒక యాంగిల్లో పూర్ణచంద్రరావు ఎంప్లాయీస్ ఏ నష్టం నష్టపోయారు, ఎట్టపోయారు అంత బ్రీఫ్ చేసింది. ఇంకొక యాంగిల్లో కూడా ఇవాళ మేము ఈ ప్రజల్లో భాగమయ్యి అయ్యి మీ శాలరీస్ మేము తీసుకుని మేము ఒక స్టేజ్కి వచ్చి పిల్లలంతా కూడా సెటిల్ అయ్యే స్టేజ్లో మా వరకు ఓకే. కానీ మేము ఇంతకాలం మేము శాలరీస్ తీసుకుని ప్రజల్లో భాగమైన మేము ఇవాళ ప్రజల పరిస్థితి ఎట్లా ఉంది అని ఆలోచిస్తే మీరు ఆలోచించండి. ఇవాళ social welfare, education, health, irrigation, irrigation based on agriculture based on the irrigation, A budget R and B, మీరు ఏ బడ్జెట్ తీసుకోండి. ఇవాళ are and B budget తీసుకుంటే సింగిల్ పై వాళ్ళు are and B దీనికి యూటిలైజేషన్ కనపట్ల. మీ అందరికీ తెలుసు ఇవాళ రూరల్ యాక్సిడెంట్స్ ఎన్ని అవుతున్నాయి. మీరు పాత వాళ్ళైతే మీకు తెలుసు, ఆ రోడ్లో వెళ్ళేటప్పుడు ఇక్కడ గుంట ఉందని, కొన్ని కొత్త వాళ్ళకి లేదు. ఇవాళ are and B budget సరిగా యూటిలైజ్ చేయనందువలన టూ థర్టీ పర్సెంట్ ఇవాళ యాక్సిడెంట్ రేట్ పెరిగింది, రూరల్ యాక్సిడెంట్ రేట్ పెరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్, అగ్రికల్చర్కి ఇరిగేషన్ బడ్జెట్ వచ్చేటప్పటికి ఇవాళ వ్యవసాయం బాగుంటే ప్రజలు బాగుంటారు, ప్రజలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అనేది ఇదంతా కూడా పాత సూత్రం మీకు తెలిసింది. ఇవాళ రైతు ఎక్కడ సంతోషంగా ఉన్నాడో మీరు ఆలోచించండి. పండించిన దానికి గిట్టుబాటు లేదు, పండించుకుందామంటే వాటర్ లేదు, ఆఖరికి తాగు వాటర్ కూడా ఇబ్బంది పడే పరిస్థితులు వాళ్ళు ఉన్నాయి. దీనికి రీజన్ ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో కానీ బడ్జెట్ చూసుకుంటే more than eighty thousand crores ఖర్చు పెట్టిన తర్వాత అందులో ఎంప్లాయీ సాలరీస్ తీసుకుంటే, సబ్సిక్వెంట్గా ఈ నైన్టీన్ నుంచి వాళ్ళ వరకు కానీ చూసుకుంటే థర్టీ థౌజండ్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్. దీంట్లో మెజారిటీ రోల్ ఈ శాలరీస్ కానీ వేరే ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జెస్ పోయినా ఇంప్లిమెంటేషన్ పార్ట్కి వచ్చేదానికి ఎక్కడుంది? లేదు. విజన్ అనేది మీ అందరి ఎగ్జాంపుల్, పట్టిసీమ కట్టారు, అది five hundred crores six hundred crores some budget దీంతో, కానీ దానివల్ల ఇన్కమ్ ఎంత జనరేట్ అయింది? That is vision. అలాంటిది ఏదన్నా అదే రకంగా పోలవరం సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, ఫినిష్ చేసి ఉంటే ఇవాళ ఈ జిల్లాలు కానీ రాష్ట్రం కానీ ఏ రకంగా ఉండేది మీరు ఆలోచించండి. ప్రయారిటీ సోషల్ వెల్ఫేర్ ప్రయారిటీ డెఫినెట్గా ఇవ్వాలి. కానీ మనం ఈ ఐదు సంవత్సరాల్లో మనం చేసిన అప్పు ఎంత, అప్పుల సోషల్ వెల్ఫేర్కి మనం ఖర్చు పెట్టిందంత, రెస్ట్ ఆఫ్ అమౌంట్ ఎంత, ఏ రకంగా ఉంది? మీరు అందరూ రోజు చూస్తున్నారు. నేను ఒక ఆటో చూశాను, ఒక ఆయన ఆటో ఎక్కి వెళ్తూ దిగేసి నీ నెంబర్ ఎంత, ఫోన్ నెంబర్ అని చేసి పేటిఎం పే చేశాడు. దాంట్లో ఈ బిల్లు నా ఐతోనే చూసిందనమాట. ఎందుకంటే ఈయనకి ఇరవై రూపాయలు కూడా నా పేటిఎం అన్నాడు, ఇరవై రూపాయలు పే. కానీ వాళ్ళు మీరందరూ మీ మీ అందరికీ తెలుసు, ఎందుకంటే మా టీచర్స్ని కూడా అక్కడ నిలబెట్టిన అకేషన్స్ ఉన్నాయి. అదే దీంట్లో ఇవాళ కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్ జరుగుతుంటే కనీసం మన అందుట గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయి చేసేదానికి కూడా మనం కనీసం అకౌంట్ ఫర్ చేయలేని పరిస్థితి ఎందుకు జరుగుతుందో మీ అందరికీ తెలుసు. వీటన్నిటి వలన అల్టిమేట్గా నష్టపోయేది ఎవరంటే మన సామాన్య ప్రజలు. ఇందాక నేను చెప్పాను, మేము చదువుకున్నాం, పిల్లలు ఏదో ఉద్యోగం చేసాము, అయిపోయింది, వాళ్ళు ఏదో సెటిల్ అవుతుంది. కానీ what about coming generation? ఇవాళ మీరు ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదువుకుంటారు, చదువుకున్న నాన్న తంట పాటు మీరు ఎంత స్ట్రగుల్ చేసి వాళ్ళని గ్రాడ్యుయేట్ చేస్తారో, గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ఏం చేయాలి అనే దానికి ఎక్కడ నేబరింగ్ స్టేట్లో ఏమైనా దొరుకుతుందా అని చెప్పేసి అడిగి పోయి పరిస్థితి ఉంది. కానీ ఉన్న స్థానికంగా ఉన్న దానికి దీని అందరికి రీజన్ ఏంటంటే హైదరాబాద్ ఎందుకు డెవలప్ అయింది, ఎవరు చేశారు, హైదరాబాద్ మనం పంపిస్తున్నాం, హైదరాబాద్ ఎక్కడ ఉంది? మీకు చిన్న ఎగ్జాంపుల్ ఆ రోజు విజన్ అంటే, మేము ఒక అకేషన్లో సీఎం గారు ఒక ఇష్యూ అడిగితే అది హైటెక్ సిటీ కన్నా ఇనిషియల్ డేస్లో మేము ఇవాళ ఇండస్ట్రీస్ వాళ్ళందరూ తీసుకొచ్చేసి మనం ఎస్టాబ్లిష్ చేస్తే అది సైట్స్ రిలేటెడ్ అనమాట. అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, ఇవాళ అందరినీ మనం ఆలోచిస్తున్నాం, మనకి ఎందుకంటే ఇండస్ట్రీస్ వస్తే అందులో మీరు పార్ట్ అవుతారు, వచ్చిన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ప్రయారిటీ దానికి ఇస్తున్నాం కాబట్టి మీది అకేషన్ కాదు అని చెప్తే ఆయన ఇవాళ చెప్పుకున్నాం, ఆయన ఆ రోజు స్టెప్ తీసుకోబట్టే వాళ్ళ హైదరాబాద్ ఎట్లా ఉంది ఏంటనేది. ఎందుకంటే ప్రయారిటీలో దేనికి ఇవ్వాలి అనే దాని మీద ఏదో మేము అడిగాం కదా, సెక్రటరీలు ఉన్నాం అడిగాం కదా అని చెప్పేసి మా ముందరకు వస్తే పది వస్తాయి ఎట్లాంటి, కానీ ఇంట్రెస్ట్ డివేట్ అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో అంత కన్స్ట్రక్టివ్గా చేసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం మీ అందరికీ తెలుసు, అమరావతి వచ్చిన తర్వాత ఎంత యాక్టివిటీ స్టార్ట్ అయింది, ఎన్ని వచ్చినాయి, హైదరాబాద్ వైజాగ్ వచ్చేసరికి ఎన్ని ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ అయినాయి.
ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం.
చెయ్యొచ్చేస్తుంది భయ్యా.
నేను Purnachandrarao, former A P N G Os president, J A C chairman and All India Pensions Federation secretary జనరల్గా ఉన్నాను. ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆంధ్ర రాష్ట్రం కనీసం ఒక రాజధాని లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు, సామాన్య ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, వర్కింగ్ క్లాస్ మొత్తాన్ని ఉద్యమాల్ని అణచివేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క కార్యకలాపాలని అఖిల భారత స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మేము సమీక్షించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, విశ్రాంతి ఉద్యోగులందరూ కూడా ఒక ఏకాభిప్రాయానికి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సాగనంపాలి, ప్రజలకి అనుగుణంగా ఉండేటువంటి ప్రభుత్వం, సమాజంలో ఉన్నటువంటి అన్ని తరగతుల ప్రజలకి ఒక విజన్ తోటి ముందుకు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి ఒక నాయకత్వం కావాలని మేము ఆలోచన చేశాం. ఇవాళ పెన్షనర్లుగా మేము ఆల్ ఇండియా తిరుగుతున్నప్పుడు పెన్షనర్లకు ఉన్నటువంటి అనేక రాయితీలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి అనేక రాయితీల్ని, ముఖ్యంగా ఫిట్మెంట్ ఏదైతే ఉందో నలభై మూడు పర్సెంట్ చంద్రబాబు నాయుడు ఇస్తే దాన్ని ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చి దాన్ని కూడా తగ్గించి ఇరవై మూడు పర్సెంట్కి ఫిట్మెంట్ ఇచ్చినటువంటి కార్యక్రమం కానీ, ముఖ్యంగా వృద్ధులకి డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విశ్రాంత ఉద్యోగులకి ఇస్తున్నటువంటి క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తగ్గించి మూడు పర్సెంట్ తగ్గించాడు. దానివల్ల ఈ ఇరవై ఏడు నెలల వల్ల ఒక ఎనభై ఒక్క పర్సెంట్ ఇవాళ విశ్రాంత ఉద్యోగులు కోల్పోవడం జరిగింది. ఉదాహరణకి ఒక ముప్పై వేలు పెన్షన్ డ్రా చేసే వాళ్ళు ఇరవై నాలుగు వేల రూపాయలు పోగొట్టుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ రోజు వరకు కూడా జరిగినటువంటి పిఆర్సీల్లో ఒక్కొక్క ఉద్యోగి లక్షా యాభై వేల నుంచి నాలుగు లక్షల పాతిక వేల వరకు కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. మెడికల్ బిల్స్ లేవు. అనేక రకమైనటువంటి రాయితీల్ని తీసివేయడమే కాకుండా పోరాటాల ద్వారా మేము సంపాదించుకున్నటువంటి అనేక కోరికల్ని మరి విత్డ్రా చేస్తూ ఫిబ్రవరిలో కూడా మరి సమావేశం జరిపి విశ్రాంత ఉద్యోగులకి మేము ఏదో కల్పిస్తామని చెప్పి అసలు ఏమీ మాట్లాడినటువంటి ఈ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగినటువంటి పరిణామాలు, సామాన్య ప్రజలకు జరిగినటువంటి ఇబ్బందులు, నిరుద్యోగులకు జరిగినటువంటి ఇబ్బందులు, రైతులకు జరుగుతున్నటువంటి కష్టాలు, బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి జరుగుతున్నటువంటి దాడులు, శాంతి భద్రతలు లేకపోవటం, ఉన్నటువంటి IT కంపెనీలు కూడా తరలిపోవటం, కియో లాంటి పరిశ్రమ తగ్గిపోవటం, భవన నిర్మాణ కార్మికులకు ఉన్నటువంటి పరిశ్రమ ఆ యొక్క ఉపాధి కూడా కోల్పోవటం, ఇట్లా ఆల్రౌండ్గా ఎక్కడ చూసినా కూడా తిరోగమనంలో ఉన్నాం కానీ పురోగమనంలో లేనది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ముఖ్యంగా మరి ముఖ్య ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను బట్టలు నొక్కుతున్నాను, ఇస్తున్నాను డబ్బులు అని చెప్తున్నారు.
సామాజిక వర్గాలన్నిటికీ, ముఖ్యంగా బలహీన వర్గాలకు ఇవ్వాల్సినటువంటిది ఖచ్చితంగా ఇవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. అయితే వారి పేరు మీద ఆయన చేస్తున్నటువంటి ట్రేడింగ్ ఏదైతే ఉందో దాన్ని మేము ఖండిస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల నుంచి మన రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల యాభై వేలు ఏడాదికి ఉంటే దాదాపు పన్నెండు లక్షల ఐదు వందల పన్నెండు లక్షల ఐదు వేల రూపాయలు ఐదు వేల కోట్లు ఈ రాష్ట్రానికి ఆదాయ బడ్జెట్ పెడితే కేవలం బీదలకు ఇచ్చింది రెండు లక్షల యాభై వేల కోట్లు. ఇది ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, నేను రెండు లక్షల యాభై వేల కోట్లు పంచిపెట్టానని. We are very happy. వాళ్ళకి రెండు వేల రెండు లక్షల యాభై వేల కోట్లు కాదు, దాదాపు ఎనిమిది లక్షల కోట్లు వాళ్ళ వాటాగా రావాల్సింది కేవలం రెండు కోట్లు రెండు లక్షల కోట్లు ఇచ్చి నేను ఏదేదో చెప్పానని చెప్పి అందరినీ నమ్మించి ద్రోహం చేసేటువంటి నైజం కలిగిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు సామాన్య ప్రజలు తెలుస్తారు. చెత్త పన్నని, ఇంటి పన్నని, ఆర్టీసీ ఛార్జీలు పెంచడం అన్ని రకాలుగా. మరి ఎప్పుడో ఔరంగజేబు జుట్టు పన్ను కూడా వేశాడని మనం విన్నాం. బహుశా అదొక్కటి తప్ప ఈ ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాల పన్నులు జరగడం మనందరికీ తెలిసిందే. అందువల్ల సామాన్య ప్రజలమైన మేము, పెన్షనర్లమైనా కూడా సామాన్య ప్రజల్లో ఒక భాగం, వాటిని మేము తట్టుకుంటూ కూడా ఒక్కొక్క పెన్షన్ ఇవాళ నాలుగు లక్షలు ఐదు లక్షలు కోరుకుంటారు. ఇవాళ పన్నెండు లక్షల కోట్ల అప్పులున్నాయి ఆంధ్రప్రదేశ్కి. అంటే ఐదు కోట్ల మంది మీద ఒక్కొక్క మనిషికి రెండు లక్షల యాభై వేల రూపాయలు అప్పు ఉంది మనందరి మీద. ఆ రెండు లక్షల యాభై వేలు మేము భరిస్తున్నాం. మాకు రావాల్సిన మూడు లక్షలు నాలుగు లక్షలు అంటే దాదాపు ఐదు ఆరు లక్షల రూపాయలు ఇవాళ ఈ ప్రభుత్వం దగ్గర నుంచి పెన్షన్ రావాల్సింది ఉంది. ఇవన్నీ ఆలోచన చేసిన మీదట మరి చంద్రబాబు నాయుడు గారు విజన్ మేము చూసాం. హైదరాబాద్లో మరి వారు తెచ్చినటువంటి IT కంపెనీలు కానీ, బిల్ గేట్స్ మైక్రోసాఫ్ట్ తెచ్చే వారు అభివృద్ధి పరిచిన విధానం కానీ, ఆయనకు ఉన్నటువంటి విజన్ కానీ, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత కానీ, ఇచ్చిన రాయితీల్ని తగ్గించకపోవడం అనేది వారిలో మరి ఉన్నవాటికి ఆంధ్రప్రదేశ్ విడిపోయి వచ్చే లోటు బడ్జెట్తో ఉన్నా కూడా నలభై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ఘనత ఆయనదే. జీపీఎస్ మరి తీసుకొచ్చారు బ్రహ్మ జగన్మోహన్ రెడ్డి గారు. ఓపీఎస్ మేము ఇమ్మంటే మరి ఆడ మగ కానీ ఓపీఎస్ సిపిఎస్ కాకుండా ఒక జీపీఎస్ అని తెచ్చారు. దాంట్లో క్లాస్ సిక్స్ ఫైవ్ కనుక మనం చూసినట్లయితే గవర్నమెంట్కి టోటల్గా వారు ఒక అధికారం పెట్టుకున్నారు. To annul, to withdraw, to partially withdraw అని పెట్టుకుని ఎప్పటికైనా కూడా దాన్ని విత్డ్రా చేయాలని ఒక అభిప్రాయంతో ఉన్నారు. ఇట్లా అన్ని రకాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని మోసం చేస్తూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మీరు చూశారు టీచర్లని ఎంత అమానుషంగా ఆయన ట్రీట్ చేస్తూ ఉన్నాడో. నూట పదిహేడు జీవో తీసుకొని వచ్చి ఉన్న స్కూల్స్ మోయించి రేషనలైజేషన్ పేరు మీద వారు చేస్తున్నటువంటి దుర్మార్గమైన కార్యక్రమం, ఉద్యోగుల మీద ఉపాధ్యాయుల మీద పెట్టినటువంటి కేసులు, ఆఖరికి ఒక ఉద్యమం చేస్తే విజయవాడలో ఫిబ్రవరి ఇరవై రెండులో దాని మీద వారు చేసినటువంటి మరి కిరాతకమైనటువంటి ఉద్యమ అణచివేత ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరూ కూడా పెన్షనర్లతో సహా అందరం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లోనూ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో వారిని గెలిపించి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవాలి. అదే మేము హెడ్డింగ్ పెట్టాం, రాష్ట్ర పునర్నిర్మాణం చంద్రబాబుతోనే ఉంది, చంద్రబాబు గెలుపు పెన్షనర్ల పిలుపు అని ఈ రాష్ట్రంలో ఉన్న మా కార్మిక లోకానికే కాకుండా సామాన్య ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ మేము ఉద్యోగాల్లో రిటైర్ అయినాం, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లేవు. అన్లెస్ we generate industries మరి రెవెన్యూ రాదు, రెవెన్యూ రాకపోతే ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అందువల్ల ఒక విజన్ ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ యొక్క కూటమిని బలపరచాల్సిందిగా మేము ఈ కాకినాడ పట్టణంలో ముఖ్యంగా కొండబాబు గారు ఏదైతే వారు కొండబాబు గారు యొక్క మరి వారు ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేలతోనూ పార్లమెంట్ అభ్యర్థి మరియు వారిని కూడా గెలిపించాల్సిందిగా ఈ యొక్క కాకినాడ లోక్సభ నియోజకవర్గ మా పెన్షనర్లతో పాటు సామాన్య ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.